ఊరు ఊరు తిరగాలే, పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా. పెట్టి తనకు దూరములు లేక నైవేస్తున్న ఆదివాసుల విడిచి పోరుగొట్టి గండిలేని అట్టి పంజరాల చూసి బంగరు భూములు పంచిపెట్టి కొత్త జీవితాన్ని వదిలిపెట్టి సంకనాకు పాకి ఒడిసి పట్టి వాగులు వంకలు కొండలు కోనలు పచ్చని అడవులు బాపుకుంటా పచ్చని అడవులు బాపుకుంటా నెత్తిన జెండాను మొగన్న ప్రాణాలనిచ్చినాడే త్యాగాలు నిచ్చెనసి.
లచ్చగడే గారు కండువా మంచిగా వేసుకో నువ్వు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం.
మండల నాలుగవ మహాసభల సందర్భంగా విచ్చేసిన జిల్లా వాళ్ళకి, తోటి కార్యదర్శులకి అందరికీ నా ధన్యవాదాలు. ఎజెండా ఏంటంటే సంతాప తీర్మానం ఒకటి, రాజకీయ నిర్మాణ రిపోర్టు,
సార్ సార్ ఇక్కడ సిపిఐ వాళ్ళది మీటింగ్ వస్తుంది. సిపిఐ మీటింగ్ ఉంది,
కార్యదర్శి నివేదిక, నూతన కమిటీ ఎన్నిక, జిల్లా మహాసభల డెలిగేట్స్, ఇవి తీర్మానాలు.
పట్టుకోండి. ఓకే, వచ్చినట్టుంది.
వీటి మీద జిల్లా కార్యదర్శి గారు, మాజీ ఎక్స్ఎమ్మెల్యే గారు సిహెచ్ రాజారెడ్డి గారిని వీరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక హాఫ్ అన్ అవర్. ఓకే సార్.
చిలుపూరు మండల భారత కమ్యూనిస్ట్ పార్టీ నాలుగవ మహాసభల సందర్భంగా ఈ మధ్యకాలంలో చాలామంది అమరులు అయిపోయారు. కానీ ప్రధానంగా మన పార్టీ జిల్లా నిర్మాణ బాధ్యులు, చిలుపూరు మండల భూ పోరాటానికి నాంది పలికినటువంటి కామ్రేడ్ మంగళపల్లి జనార్దన్ గారు మరణించారు. అలాగే జిల్లా రైతు సంఘ అధ్యక్షులు కామ్రేడ్ బొమ్మినేని వెంకటరెడ్డి గారు చనిపోయారు. అలాగే చిలుపూరు మండల స్టేషన్ ఘన్పూర్ మండల మాజీ కార్యదర్శి కామ్రేడ్ చల్ల శేషకమ్మ గారు చనిపోయారు. ఈరోజు ఉదయమే జనగామ పట్టణ చాలా సీనియర్ నాయకులు మాధవశెట్టి లక్ష్మీనారాయణ గారు కూడా చనిపోయారు. అలాగే అనేక మంది నాయకులు ఈ మధ్యకాలంలో అసూలు బాశారు వారికి. అలాగే ఈ మధ్యలో ఉగ్రవాదులైనటువంటి వ్యక్తుల చేత జమ్మూ కాశ్మీర్లో ఇతరట్ల మరణించినటువంటి యొక్క దేశ పౌరులందరికీ ఈ మహాసభ ఒక నిమిషం పాటు సంతాపం తెలవాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ లేచి నిలబడండి.
సో ఈ మహాసభ జరుపుకుంటున్న సందర్భంగా రెండు మూడు విషయాలు మనం రాజకీయంగా చర్చించుకోవాలి, నిర్మాణాన్ని పటిష్టపరచుకోవాలి. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి ఇప్పటికి ఈ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఈ సందర్భంగా వంద సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీని గమ్యాన్ని గమనాన్ని సమీక్షించుకుంటూ నిన్న జరిగిన కమ్యూనిస్టు పార్టీ ఏ పరిస్థితిలో పుట్టి పెరిగింది, ఈ రోజున్న రాజకీయ పరిస్థితులు ఏంటి, రేపు కమ్యూనిస్టు పార్టీ ఎలా ముందుకు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయించుకోవడం కోసం ఈ వంద సంవత్సరాల కాలాన్ని సమీక్షించుకోవడం కోసం అన్ని మహాసభల్లో కూడా చర్చ జరుగుతుంది. అధికారంలోకి రావడంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి శతకోటీశ్వర్లైన కార్పొరేట్ శక్తులకు దాసోహం అయిపోయి భారతదేశ సంపద అంతా వాళ్ళకు దోచిపెట్టే దాంట్లో నిమగ్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇరవై లక్షల కోట్ల రూపాయలు తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు బ్యాంకుల నుంచి మాఫీ చేసి పారేశాడు. కింద గ్రామీణ ప్రాంతాల్లో చిన్నపాటి లక్ష రెండు లక్షలు యాభై వేలు ఉంటే మాత్రం దర్వాజ చెక్కలు కూడా విక్కిపోతున్నారు. ఈ చట్టాలు తెస్తే గత సంవత్సరం పంజాబ్, హర్యానా నుంచి అనేక రాష్ట్రాల నుంచి పోయినటువంటి యొక్క లక్షలాది మంది ఢిల్లీ నగరంను చుట్టుముట్టి ఎండకెండి వానగడించి వెయ్యి మంది రైతులు చచ్చిపోయిన తర్వాత తాత్కాలికంగా చట్టాలు వాయిదేశారు. అందుకు ఇరవై నాలుగు గంటలుంటే ఆనాడు పద్దెనిమిది ఇరవై గంటలు కార్మికుల చేత ఎట్టి చేస్తున్నటువంటి సందర్భంగా ఇక మేము బతకలేము, మాకు కనీసం ఎనిమిది గంటల పని కావాలని చెప్పేసి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఆ కా ఆందోళనకారుల మీద భూస్వామ్య పెట్టుబడిదారి గుండాలు, ప్రభుత్వ పోలీసులు జరిపిన కాల్పుల్లో వేలాది మందిగా చనిపోయారు. కొంతమందికి తూటాలు పడి రక్తం కాలువలై పారుతుంటే బతికున్నటువంటి కార్మికులు మేము కూడా చచ్చిన దాంతో సమానమని చెప్పేసి రెచ్చిపోయి తన మీదున్నటువంటి గుడ్డను తీసి ఆ రక్తంలో ముంచేసి, ఈ రక్తం బొట్టులో పేదవాడి కార్మికుడు ఉన్నది ఏ ఆశయం కోసం ఎనిమిది గంటలకు పని కోసం అయితే పోటా చచ్చిపోయారో ఎనిమిది గంటలు సాధించేంత వరకు మేము కూడా పోటా చేస్తామని రక్తంలో ముంచి ఎగిరేసిందే ఈ ఎర్ర జెండా తప్ప కొత్త పుట్టింది కాలేదు. అట్లా ఏర్పడ్డది ఎర్ర జెండా.